హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు మా ఇంట్లో సండే స్పెషల్ అండి, బిర్యానీ, ఎగ్ పులుసు. మా మావయ్యకి మామూలు అన్నం అండి. ఆయనకి బాగోలేదు కదా, అందుకని బిర్యానీ పెడితే మోషన్స్ అవుతున్నాయని మామూలు అన్నం వండానండి. అది ఏంటంటే, ఎందుకంటే ఆ కోడిగుడ్ల పులుసు కూడా మా అబ్బాయికి చికెన్ తీసుకొస్తా అంటే వద్దన్నాడండి. అందుకని అప్పటికప్పుడు కోడిగుడ్లు పులుసు చేశానండి. మా మావయ్యకి అయితే బిర్యానీ పెట్టట్లేదండి, మామూలు అన్నం పెట్టి కోడిగుడ్లు పులుసు వేస్తున్నానండి. పెరుగు చట్నీ కూడా చేసామండి దానికి కాంబినేషను. ఇంకా ఆయనకైతే మాత్రం కోడిగుడ్లు పులుసు, మామూలు వైట్ రైసే పెడుతున్నానండి. వైట్ రైస్ పెట్టడం అయిపోయిందండి. పెట్టడం అయిపోయినాక ఇంకా అందరూ రెడీ అయ్యారండి తినడానికి. ఆయనకు పెట్టి మేము తిందామని ఆయనకు పెట్టామండి ముందు. ఆయనకు పెట్టడం అయిపోయినాక మా అబ్బాయి ఆడుకోవడానికి వెళ్ళాడు, ఇంకా రాలేదండి. అది అయిపోయిన తర్వాత బట్టలు చూడండి ఎన్ని ఉన్నాయో. అవి 2-3 రోజుల బట్టలు అండి. వర్షం కారణంగా ఆరకపోతే అన్ని కుప్పలేసి మళ్ళీ వాళ్ళు బాగా ఎండ వచ్చిందని మొత్తం ఎండలో వేసామండి. అందుట్లో మా అబ్బాయి హాస్టల్ నుంచి ఒక మూట అయితే తీసుకొచ్చాడండి బట్టలు. అవన్నీ ఉతికి ఆరేసి ఇవన్నీ ఎండలో వేసేటప్పటికి 2 గంటలు పట్టిందండి. మళ్ళీ ఇవన్నీ మడతేసేటప్పటికి ఏ టైం అయిద్దో కూడా చెప్పలేమండి. అన్ని బట్టలు ఉన్నాయి మడతేయడానికి. చిన్నగా ఒక్కొక్కటి సగం నేను సగం మా అమ్మాయి మడతేసామండి. అయినా కానీ ఇంకా ఉతకాల్సిన బట్టలు ఇంకొన్ని ఉన్నాయండి. అవి ఇంతకుముందు వర్షానికి వేస్తే ఆరలేదని మళ్ళీ మొత్తం ఉతికి మళ్ళీ మొత్తం ఆరేసామండి బయట. ఇప్పుడే చిన్నగా స్టార్ట్ చేసా, మడతేయడం అయిపోయిందండి. కొన్ని మా అమ్మాయి మడతేసింది, కొన్ని నేను మడతేసాను. మా అబ్బాయి అయితే సర్దుతున్నామండి. ఇంకా హాస్టల్ నుంచి వచ్చిన బట్టలు అండి ఇవన్నీ. దుప్పట్లు, బ్యాగులు, నైట్ డ్రెస్సులు, స్కూల్ డ్రెస్సులు అన్నీ తీసుకొచ్చాండి. ఇంకా సర్ది అన్నీ వాడి వాడికి పెట్టేద్దామని మళ్ళీ ఇవి మా వాటిలో కలపడం ఎందుకు, అవి సపరేట్గా పెట్టి వెళ్ళేటప్పుడు మళ్ళీ మా అబ్బాయి శుక్రవారం వెళ్ళిపోతాడండి. మళ్ళీ ఇప్పుడు ఈ లోపల ఇవన్నీ మళ్ళీ వేసుకోవడం ఎందుకులే అని మళ్ళీ సర్ది బ్యాగ్లో పెట్టేస్తున్నామండి. ఇవన్నీ పెట్టినాక మా అబ్బాయికి మళ్ళీ కావాల్సిన లిస్ట్ చెప్పాడండి. ఆ లిస్ట్ ఏంటి అంటే సన్న చక్రాలంట, బిస్కెట్లంట, ఇంకా సున్నుండలంట, ఇంకా చాలా చెప్పాడండి. చదువు అయితే లేదు కానీ ఇవన్నీ మాత్రం హాస్టల్కి వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు తిండి డబ్బులు అన్నీ కావాలండి వాడికి. మార్క్స్ చూస్తేనేమో 0. ఈ మధ్య ప్రిన్సిపల్ కూడా భలే కంప్లైంట్ చేస్తున్నాను. ఇంతవరకు మా పిల్లల మీద కంప్లైంట్లు, ఈ అబ్బాయి 10th వచ్చా కంప్లైంట్స్ ఎక్కువైపోయాయండి. చివరిగా అయితే బ్యాగ్లో పెట్టేస్తున్నానండి. బ్యాగ్లో పెట్టి అక్కడ పెట్టగానే మళ్ళీ తీసి అవే. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.